बी आर अम्बेडकर जोहार बी आर अम्बेदकर जो हर बी आर अम्बेडकर

मोदी नायकत्वाली नरेंद्र मोदी नायकत्वी नरेंद्र मोदी नायकत्व नरेंद्र मोदी नायकत्वी बाली चंद्रबाबुन नायकत्वी लाली पवन नायकत्व నా పేరు ఆకార విజయ్ కుమారి నలభై ఏడవ డివిజన్ అది నేను ఒక దళిత మహిళ కుటుంబానికి చెందిన దాన్ని ఈరోజు ఈ నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి దళిత మహిళగా నా ఒక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను వీళ్ళు ముగ్గురు కూటమి కలిసినాక ప్రభుత్వం ఈరోజు చాలా ఊపిరి తీర్చుకుంటుంది కనుక నేను ఈ రోజు మదరద సందర్భంగా మరి కృష్ణాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ మీ అందరికి నా నుంచి ఒకటే విన్నపం చెప్పుకోవాలని ఈ రోజు నేను ఈ కార్యక్రమం పెట్టుకున్నాను మరి నరేంద్ర మోడీ గారు మరి చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి సందర్భంగా మేము చాలా మా దళిత కుటుంబాలు చాలా సంతోషపడుతున్నాము చాలా ఆనందంగా కూడా ఉన్నాము గత ఐదు ప్రభు ఐదు సంవత్సరాలు జగన్ ప్రభుత్వంలో చాలా పడి ఉంది నా కుటుంబం కేసులు పెట్టించుకొని లేనిపోని మా మీద నిందలు వేశారు నేను జనసేన సెక్రటరీగా ఐదు సంవత్సరాలు పదవి నాకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు మరి నేను ఇచ్చిన పదవికి తగ్గట్టు యాక్టివ్ గా పని చేసుకున్నాను అలాగే ఇవాళ నరేంద్ర మోడీ గారి పార్టీ నాకు అయ్యి బీజేపీలో జాయినింగ్ అయ్యానండి నేను మరి ఈ రోజు నేను ఈ సందర్భంగా చెప్పుకునేది ఏంటంటే వీళ్ళు ముగ్గురు ఒకటయ్యి దేశాన్ని రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేస్తారని మాలాంటి ఎస్సీ కుటుంబాలకు చెందిన దళిత కుటుంబాలు చాలా సంతోషపడుతున్నారు అలాగే మరి మమ్మల్ని జనసేన పార్టీ మమ్మల్ని గుర్తించి మాకు ఒక మంచి పదవులు ఇచ్చారు మరి అలాగే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఈ కూటమి వాళ్ళు మాలాంటి దళితులు పని చేయించుకున్నాక మమ్మల్ని పక్కన పెట్టుకోకోకుండా మీకు మేము ఉన్నామని మా బీజేపీ పార్టీ కూడా మాకు ఎన్ని నాకు ఒక బాధ్యతలు అప్పచెప్పిని వీటి వల్ల ఈ ఉమ్మడి రాజకీయం వల్ల ఈ పార్టీల వల్ల వీళ్ళకి మరి సరుసా ఉంచి ధన్యవాదాలు చేసుకుంటున్నా నేను నాకు ఎస్ఈల తరఫున అదివండి ఆల్ ఇండియా అసోసియేషన్ వాళ్ళు నా పనితనాన్ని నచ్చి నన్ను మెచ్చి పిలిచి నాకు ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎస్ఎస్ఎల్ తరపున నాకు పోస్ట్ ఇవ్వటం జరిగింది అందుకే ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రెస్ మీటింగ్ పెట్టుకున్నా నేను మరి ప్రతి ఒక్కరు నాలాగే ముందుకొచ్చి మీరు ఎస్సీని గుర్తించినందుకు ఎక్కడో కొండ ప్రాంతంలో ఉంటా నేను నేను ఒక మహిళని నేను ఒక మహిళ అని కాదు ఈ రోజు మీ అంత నా అనుకున్నారని నేను సంతోషపడుతున్నాను మరి ఇప్పుడు కూడా గత ఐదు సంవత్సరాల్లో నేను ఎంత యాక్టివ్ గా కష్టపడ్డాను అంత యాక్టీవ్ గా మన ఈ బీజేపీ పార్టీకి కూడా యాక్టివ్ గా కష్టపడి దళితులు మేము ఉన్నాము మాకు ఈ పార్టీ మా ఎన్నంటే ఉంది మమ్మల్ని నడిపిస్తుందని చెప్పుకునేలాగా నేను నడుచుకుంటానని విన్నపించుకుంటున్నాను థ్యాంక్ యూ నమస్తే అండి